చేయడానికే ఏప్రిల్ ఎండింగ్ అయింది, మే ఫస్ట్ వీక్ అట్లా పెట్టేసరికి ఇప్పుడిప్పుడే.
ఇది సొరకాయ బీరకాయ దోసకాయ.
ఇది బీరకాయ.
సో, ఆ లాంగ్ ఉన్నదేమో హైబ్రిడ్. అక్కడ సన్నగా గింతుంటది. అదేమో నాటుది.
లేదు లేదు, అది సన్నగా కాదు, నాకు అదే తెలియదు.
నే కొంచెం లావుగా బుడ్డిగా ఉంటది.
అది అసలు సొరకాయనో నాకేంటో వెరైటీ తెలియలేదు. వేరే అమ్మాయి చెప్తే అప్పుడు నేతి బీరకాయ అని ఇచ్చింది. ఓ మా ఇంట్లో కూడా అదే కదా వచ్చింది, దాని నేతి బీరకాయ అని నేను అనుకున్నా.
అహా!
మరి
ఇది దీంట్లో 3 వెరైటీస్ ఉంటాయి. అట్లా చెప్తున్నా.
నాకు తెలియదు ఇది కూడా ఏ వెరైటీనో.
ఆ! ఇది హైబ్రిడ్ అన్నమాట ఇది.
ఇది గుడిలో ఒకసారి కనిపిస్తే పేర్లు కూడా రాయలేదన్నమాట. ఏదో తీసుకొని వచ్చిన కాయ వస్తే గానీ అది తెలియలేదు బీరకాయ.
<laughs> సో, ఇదంతా చెర్రీ టొమాటోసా ఇది? చిన్న చిన్నగా చెర్రీస్.
ఏమో అంటే ఇంట్లో సీడ్స్ ఉంటాయి కదా, అవి వేసా, అవి చాలా వచ్చినాయి. అసలు టొమాటోస్ వేయకుండా ఉండాల్సింది, పిచ్చి పిచ్చిగా వచ్చినాయి.
అవును. అసలు అది గోంగూర బానే వస్తుందా?
అదే గోంగూర 4 ఆకులు వస్తుంది, దానిపైన దోసకాయ తీగొచ్చింది, కనిపించట్లేదు.
ఓహ్! ఓకే.
ఆకులు ఎక్కువ లేవు గోంగూర, ఆకుల వల్ల కనిపించట్లేదు.
ఆ!
అది
ఇది బావుంది. ఇది మాత్రం దీన్ని ప్రాపగేట్ చేసుకుంటే బోలెడన్ని అన్ని బుడ్డి బుడ్డి పూలుంటాయి గదా!
అది తీయాలి వేరే, ఈ వింటర్ వచ్చేలోపు ఏదైనా పాట్ ఖాళీ అయితే చూడాలి.
హనీ బీస్ వస్తున్నాయా బానే?
అంటే ఫ్లవర్స్ ఎక్కువ వేయలేదు కదా, ఎక్కువ రావట్లేదు.
ఆ! ఓకే.
బీరకాయలు అయితే నేను పాలినేషన్ చేసినవే వస్తున్నాయి బీరకాయలు.
<laughs> హ్యాండ్ పాలినేషన్ అయితుందా అయితే?
పురుగులు ఎక్కువ వస్తున్నాయి బీస్ కంటే అసలు.
యాహ్! చక్కగా ఉంది.
నిన్న వర్షం పడేసరికి బాగా వచ్చినాయి కొన్ని ఫ్లవర్స్, లేకపోతే అసలు అసలు ఏమున్నాయి కూడా తెలియదు.
బా ఇవన్నీ గూడా టొమాటోసేనా మళ్ళీ?
అన్ని టొమాటోస్ ఎక్కువ వచ్చినాయి, నేను తెలియక అన్ని అట్లే ఉంచేసిన, అన్ని పీకేయాల్సింది.
ఓకే.
అసలు ఈ మధ్య బయటకే రావట్లేదు.
ఇంగ ఇదొక పిందెలు బాగా ఉన్నాయి. ఇవి ఇంకా ఇవి అయిపోయింది ఇది.
ఇవి వచ్చినాయి.
ఇవొచ్చేసినాయి. ఇవన్నీ వచ్చినాయి. ఇయన్నీ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను గదా! ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సీజన్. ఈ సీజన్‌లో చక్కగా వస్తాయి అన్నీ. కానీ ఒకటే మంత్‌లో బోలెడన్ని కాయలు అసలు ఏం చేయాలో అర్థం కాదన్నట్లు వస్తాయి.
అదే ఇప్పుడేమో వస్తాయి.
ఇది కోజీగా ఉంది ఇక్కడ. కోజీ కోజీగా ఉంది.
నేను బెండకాయలు ఎక్కువ వేయాల్సింది, రోజుకు ఒక 2-3 అన్నా వస్తాయి.
బెండకాయలైతే బోలెడన్ని వస్తాయి అసలు.
అదే నెక్స్ట్ ఇయర్ చూడాలి ఇంకా కరెక్ట్గా.
వద్దని బెండకాయలు వస్తాయి అబ్బా! ఇదేంటిది ఇది? ఇది లెట్యూసా ఇది?
బ్రోకలీ అనుకుంటా, ఏవో లోకల్ వెరైటీస్ అనవసరంగా వేసి అందుకే పిచ్చి పిచ్చిగా అయిపోయింది అంత. ఇండియన్ వెరైటీస్
అయినా కూడా తినొచ్చు. ఇగో ఇది ఉంది గదా! ఈ లీవ్స్ ఉన్నాయి గదా! సారీ, ఈ ఫ్లవర్స్.
కొంచెమే వచ్చింది. ఆమె
దాన్ని సాలడ్స్‌లోకి ఏసేసుకొని తినేయొచ్చు. ఎందుకంటే ఆర్గానిక్‌ది గదా! ఇది వచ్చేసి మన బేసిల్ పాస్తాలో బావుంటది.
స్వీట్ బేసిల్.
ఓ మళ్ళీ ఇది కూడా బీరకాయేనా?
ఇది వేరే ఫ్రెండ్ ఇచ్చిన బీరకాయ, అది గుళ్ళో తెచ్చింది. వేరే ఫ్రెండ్ ఇచ్చింది, ఇది సేమ్ వెరైటీ అనుకుంటా.
<laughs>
కానీ అన్నీ తనేంటంటే వస్తానని చెప్పి తీసి పెట్టి అన్నీ చాలా ఎండిపోయినాయి. అట్లా ఉండింటే కొంచెం బాగుండేది, ఎక్కువ వచ్చేది.
ఓకే. ఇవన్నీ దోసకాయలు అనుకుంటా లోపల.
ఓ దోసకాయలు.
అయ్యో అన్నీ వచ్చాయి దోసకాయలు. తీయగా అవుతున్నాయి దోసకాయలు?
లేదు, ఇప్పుడు ముందే కట్ చేస్తున్నా.
చేదవుతున్నాయా?
లాస్ట్ ఇయర్ తెలియక స్వీట్ వచ్చేదాకా ఉంచేదాన్ని.
లేదు, ఎల్లో అవ్వాలబ్బా. ఎల్లో అయితే మేబీ ఇప్పుడు ఎందుకో తెలియదు మరి, చాలా చేదైపోతున్నాయి త్వరగా.
ఫస్ట్లో చేదు వచ్చినాయి, ఆ తర్వాత వచ్చినాయి బాగానే ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
తొందరగా.
సో ఇది బెండకాయలు.
ఇక్కడ ఏం ప్లాన్ చేయాలో అర్థం కాక ఫస్ట్ ఇక్కడ లో ఉంది, వాటర్ అన్నీ నించుంటాయని చెప్పి ఫస్ట్ వచ్చి మట్టి వేసేసినాం అనమాట.
ఓకే.
నాకు తెలియక పాకిచ్చేవన్నీ వేసా, కానీ తినకి ఇక్కడ ఏదైనా పెడదామని అనుకుంటే
ఓ ఇది పంకిన్ ప్లాంట్ అది.
అక్కడ పైకి వచ్చింది సొరకాయ, నేతి బీరకాయ.
ఆ సొరకాయ కాదు అది, అంత పెద్ద ఫ్లవర్ దేందది?
అంటే నాకు అన్నీ కలిసిపోయినాయి, తెలియదు ఏంటంటో. కానీ
అది పంకిన్ అనమాట. అంత పెద్ద ఫ్లవర్ ఏదైతే ఉందో అది వచ్చేసి పంకిన్.
పంకిన్
స్నేక్స్ ఉన్నాయా ఏమైనా ఇక్కడ?
నేను అసలు ఆ లోపలికే వెళ్ళడం ఎప్పుడో ఒకసారి వెళ్తున్నా బెండకాయల కోసమే.
అవునా? అయ్యో సొరకాయ అయితే అక్కడ కింద ఒకటి ఉంది కదా, ఆ రౌండ్ సొరకాయ అది.
సొరకాయ ఒకటి ఉంది, చిన్నది వచ్చింది అక్కడ.
అది రౌండ్ సొరకాయ.
సొరకాయ ఒకటి, నేతి బీరకాయ ఇక్కడ వచ్చింది ఒకటి. ఇక్కడ ఒకటి, ఓ అది బయట వైపు వెళ్ళిపోయినట్టుంది. నేను వెనకాల ఉంది నేతి బీరకాయ, అది బయటికి వెళ్ళిపోయింది. అది
ఇగో ఇక్కడ కూడా ఒక కాయ ఉంది చూడు, అదేదో దోసకాయనా?
అది దోసకాయ అన్ని పిచ్చి పిచ్చి వచ్చింది.
కానీ ఆ ఫ్లవర్స్ కనుక పంకిన్ అయితే దాన్ని తీసేసుకొని చక్కగా బజ్జీలు చేసుకొని తినేసాయి, చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి టేస్ట్.
అవునా?
ఆ పువ్వు ఉంటుంది కదా, పువ్వుని సేమ్ మనం బజ్జీలు ఎలాగా చేస్తామో అలానే అనమాట. సో ఇది మొత్తానికి ఇక్కడ వచ్చేసి వచ్చాయా పువ్వులు?
మల్లె చెట్టు మొన్న అది వచ్చింది.
చక్కగా వస్తున్నాయా?
పూలు ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి, రోజుకి ఒకటి రెండు.
వస్తూ ఉంటాయి, అవును, మంచిగా ఉంటుంది.
ఈ మధ్య వాటర్ పోయాక ఇదంతా ఎండిపోయింది, ఇంక పోయింది ఆల్మోస్ట్ అనుకున్నా, మళ్ళీ వస్తుంది చిన్నగా.
ఓ ఇది ఆ నర్సరీలో తెచ్చిందేనా ఇది?
ఇది నర్సరీలో వచ్చింది.
నైస్, మంచిగా వచ్చింది.
ఇది ఇప్పుడు పోయినాయి అన్ని కొంచెము.
ఇది గార్డినియా. అన్ సీజన్
ఇంకా ఫ్లవర్ రాలేదు ఇప్పుడు అసలు. వస్తే చూద్దామని అనుకుంటా ఉన్నా, అది వాటర్ పోయాక ఎండిపోవడము.
కానీ ఇదొక వెరైటీ, అదొక వెరైటీనా బనానా?
ఇది ఈ మధ్య ఇచ్చింది సెల్వి అని ఇక్కడ లోకల్ తీసుకున్నా అని చెప్పినా కదా, ఆమె ఇచ్చింది అప్పుడే ఎండిపోయింది, మళ్ళీ బాగా వచ్చింది మొన్న.
ఓకే. ఇది ఇంకో పిలక కూడా వచ్చింది చూడు, దాన్ని అన్ సీజన్లో తీసి పక్కన పెట్టేసుకోవచ్చు నువ్వు. కానీ బ్రతకడం కష్టము.
అది బాగా వస్తుంది.
గోరింటాకు చెట్టు
రెండు 2 సార్లు కట్ చేసా ఇది.
గోరింక ఏమంటారు? ఏదో సాంగ్ ఉందిగా అబ్బా!
గోరింటా పూచింది.
ఆ! గోరింట పూచింది కొమ్మ, కొమ్మ లేకుండా సమయం ఇట్లనే ఉంది కదా!
ఇక్కడ ఈ మా లాలి లాలి ఆ సాంగ్ కూడా అదే సినిమా.
బా వచ్చింది. దీనిదేనా మొన్న నువ్వు చేసి పంపించావు?
ఇదే ఇవే ఫస్ట్.
ఇంత చెట్టుకి.
ఫస్ట్ అదేంటి ఆషాఢ మాసం స్టార్ట్ అయిన ముందు రోజే కట్ చేశాను. ముందే స్టార్ట్ అయింది అనుకోని ఇంకా తర్వాత రోజు అది పెట్టుకున్నాము.
ఓకే.
మళ్ళీ లాస్ట్ రోజు కట్ చేసా.
ఇప్పుడు సీజన్‌లో దీనికి ఫ్లవర్స్ వస్తాయి అబ్బా! వస్తే నువ్వు ఇగో బాగా ఇగురు కూడా మంచిగా వచ్చేస్తూనే ఉంది.
బాగా వస్తుంది అసలు, 4 రోజులకే వస్తుంది. అప్పుడు తెలియక లేకపోతే తెచ్చిన వెంటనే మొత్తం కట్ చేయాల్సింది, ఇంకొకసారి వచ్చేది.
వస్తుంది. <laughs> ఓకే. ఇది మునగాకు.
మునగ చెట్టు
యాహ్! వచ్చాయా పువ్వులేమైనా? ఆ! ఇంకా ఏం రాలేదు.
ఆకులే ఇంకా.
పక్కనోళ్ళు ఏం అబ్జెక్ట్ చేయరా? అంటే వాళ్ళ పైన పడితే అసలు ఏమనట్లేదు.
వాళ్ళు ఓనర్స్ కాదు,
కాదా? ఓహ్! అట్లయితే సూపర్. నార్మల్‌గా అయితే
కాకపోతే ఇప్పుడు బయట ఉంటారు, ఇప్పుడు ఉన్నారు.
<laughs> నార్మల్‌గా అయితే లొల్లి పెడతారు కదా ఇల్లు. ఇవి కూడా ఇంకొక వెరైటీ టమాటోస్ అనుకుంటా.
ఇది టొమాటో అదే అది చిన్న పాటలు, అది ఇదేమో పెద్దగా వచ్చింది కానీ కాయలు కాయలు రావట్లేదు.
పువ్వులు వస్తలేదా? అది సారీ, కాయలు వస్తలే. పువ్వులు వచ్చినాయి, పాలినేషన్ కావాలంతే.
అది దానికి ఏం లేదు కదా, మట్టి చిన్న పాటలో వేసింది. ఇప్పుడు ఈ చెట్టు ఏమో ఇంత పెద్దగా వచ్చింది. అసలు
యాహ్! బాగా వచ్చినాయి. ఇవి కూడా చెర్రీ టమాటోస్. ఇదేంటిది అది పాలకూర అది?
ఇది దానికే ఏదో వచ్చింది.
సారీ, తోటకూర కదా!
తోటకూర. తోటకూర ఒకటే ఉంది కదా, కనీసం సీడ్స్ కన్నా ఉంటుంది కానీ అట్లా వదిలేసిన.
అంతే ఇగో అసలు నువ్వేం చేయని అవసరం లేదు. అదే అలా పల్లిపోయి ఇల్లంతా అయిపోతుంది.
అదే వస్తున్నాయి.
లాస్ట్ ఇయర్ అట్లనే ఉండే.
ఇవి అన్నీ పడ్డాయి వచ్చినవి.
ఇది ఎక్కువ కావాలంటే భూములు వేసినామంటే నెక్స్ట్ ఇయర్ విరగ పూసి వచ్చేస్తుంది.
కొత్తిమీర వేసే అసలు రావడంలో ఇప్పుడు ఎండకు.
ఎండకి రాదు, కష్టం. కొత్తిమీర ఎండకైతే కష్టం. ఓ, ఇది కూడా బయట కొనుక్కొచ్చావా?
దాంట్లో నేను దాని నర్సరీలో పిలక వచ్చినది. నేను కొన్నప్పుడు 2 వచ్చినాయి. అది పాట్లో పెట్టేటప్పుడు ఇది తీసి పక్కన పెట్టా, అప్పుడు బాగా వచ్చింది.
ఓ,
ఇప్పుడు ఈ మధ్య వాటర్ పోయాక పోయింది, మళ్ళీ పోయాలి వాటర్.
వచ్చేస్తుంది, వస్తుంది. కొంచెం టైం పడుతుంది, వచ్చేస్తుంది. ఇది వేప
అదే వేప చెట్టు చిన్నది తెచ్చా అసలు, 4 ఆకులు బాగా బాగానే వచ్చింది.
తొందరగా పెరుగుతుంది. కానీ ఇండోర్లో ఇప్పుడు సన్ సీజన్లో అన్నీ ఇండోర్లో పెట్టేయాలంతే.
ఏం చేయాలో రేపు మునగ చెట్టు కూడా పెట్టాలి కదా లోపల, గోరింటాకు.
అన్నీ పెట్టేయాల.
అసలు ఎక్కడుంది, మాకు ప్లేస్ లేదు. ఇంకా చెట్లు
ఇంకా గరాజ్లో ఒక సైడ్కి పెట్టేసి పెట్టేయాలి ఇవన్నీ. కాకపోతే ఏంటంటే ఇవన్నిటిని ట్రిమ్ చేసుకో. ట్రిమ్ చేస్తే కొంచెము నీకు ఈజీగా ఉంటుంది, ప్లేస్ సేవ్ అవుతుంది.
చిన్నగా చేసి
లేదంటే ఫుల్.
మెయిన్ ఈ పాట్ వెయిట్ అసలు హ్యాండిల్ ఉన్నదైతే బాగుండేది. హోమ్ డిపోలో $10కే వచ్చిందంట.
అవునబ్బా, ఇంత పాట్స్ లేపాలంటే. అవును, అసలు ఎందుకు ఇంత ఇంత దాంట్లో పెట్టుకున్నావు?
కష్టం. అదే పెరుగుతాయి కదా, ఇప్పుడు మునగ చెట్టు ఇది వేసినా కాబట్టి ఇంత పెరిగింది, లేకపోతే అక్కడ ఉంది కదా సేమ్ అంతే ఉండింది, అది చిన్న పాటలోనే ఉంచేసిన మునగ చెట్టు.
అది ఇంకా ఇది మీడియం సైజ్ దాంట్లో పెట్టినా ఉంటే ఉన్నాయిలే అన్నట్టు పెట్టినా అప్పుడు.
కానీ ఒకటి భూమిలో పెట్టేసి నువ్వు ట్రై చేయి.
అది ట్రై చేస్తా.
ఆహా, భూమిలో పెట్టేసి ట్రై చేస్తే, ఇప్పుడు పెట్టేసావనుకో, అన్ సీజన్లో నీకు అర్థమైపోద్ది అది బ్రతుకుద్దో లేదో అని. ఈ రెండు పెరిగినాయి లోపల పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు తినకి. ఎప్పుడు చేద్దామన్నా ఏదో మొన్న హెల్త్ బాగాలేకుండా ఏదో క్యాన్సిల్ అయిపోతా ఉంది ఇక్కడ.
ఓకే. అవి సేమ్ ఇలాంటి ఇప్పుడు నువ్వు ఇక్కడ ఎట్లా అయితే పందిర్లు వేసావు కదా,
ఇవన్నీ మరి ఇవి కష్టం.
ఆహా, పందిరి వెయ్యకుండా ఇప్పుడు దీన్ని ఇలా వంపేసావు కదా, ఇలా ఇలా స్ట్రెచ్ చేసావు కదా దీన్ని, అట్లా కాకుండా దాన్ని అక్కడ స్ట్రైట్గా నిల్చోబెట్టేసేయి.
అంటే ఇది తీసుకురావడం మళ్ళీ కష్టం కదా. అప్పుడంటే వేరే ఫ్రెండ్స్ అందరు కలిసి తెచ్చిన్నారు.
ఓ ఆ.
నేను ఇది వాళ్ళు చెప్పక ముందు రోల్ కొన్నా అనమాట. అదైతే కారులో పడుతుంది కదా.
ఆ, రోల్ కూడా నీకు ఇగో ఇలాంటి 2 పోల్స్ ఉంటాయి కదా, అటు అటు నాటు పెట్టేసి ఆ రోల్ని అక్కడ దానికి అది పెద్ద రోల్ అయిందనుకో దానికి.
అది 3 ఫీట్ రోల్ కొన్నా అనమాట ఇది కొనక ముందు. ఇది తినేంటంటే కారులో పట్టదు, ఇది వద్దంటే నేను అది కొన్నా ఆల్రెడీ.
ఆ, ఆ.
అది ఒకటి ఒక సెట్ లాగా ఉంటుంది కదా, గ్రీన్ కలర్ పోల్స్ అవి వచ్చి దానితో పాటు అడ్జస్ట్మెంట్స్ అవి అన్ని రెండు ఉన్నాయి గరాజ్లోనే. ఇంకా ఇయర్కి జాలే, నెక్స్ట్ ఇయర్ చూడొచ్చు అని చెప్పి ఇక్కడ ఏం చేయలే. ఇంకా గోడకు పెడితే బెటరా లేకపోతే ఇక్కడ పందిర్లాగా వేస్తే బెటరా?
కానీ ఇట్లా పందిరి కాదు, సేమ్ ఇలాంటి పోల్స్ రెండు ఇటు గోడకి వేసేసుకొని ఆ రోల్ ఉంటుంది కదా, ఆ రోల్ని సేమ్ ఇలానే పెట్టేసేయి.
3 ఫీటే ఉంది చిన్నది, కాకపోతే నించో పెడితే సరిపోతుంది, అడ్డం కాకుండా.
నిల్చోబెడితే సరిపోతుంది. ఇలాంటి పోల్స్ నీకు ఇంకా పెద్ద పెద్దవి దొరుకుతాయి.
నెక్స్ట్ ఇయర్
ఇవి చిన్న పోల్స్ అన్నమాట, నీకు ఇంకా పెద్దవి దొరుకుతాయి. ఆ పెద్దవి నువ్వు ఇటు రెండేసుకోవచ్చు, అటు రెండేసుకోవచ్చు, అటు రెండేసుకోవచ్చు. నీకు పైన ఇట్లా పందిర్లాగా కాకుండా సైడ్స్కి వేసేసుకుంటే 3 మొక్కలు 3 పందిర్లు పాకియచ్చు దానిపైన.
అదే ఇప్పుడు నాకు తెలియక ఇవేమో ఇక్కడ వేస్తున్నారు, పాకేవంతా లెఫ్ట్ సైడ్ వేస్తున్నారు, అంతా గందరగోళం అయిపోయింది అక్కడ. ఇంక ఇయర్కి ఇట్లే వదిలేద్దాం.
అంతే ఫస్ట్ టైం ఇంకా కదా, సెకండ్ నువ్వు అలా అలా చేస్తా చేస్తా నువ్వు ఇంకా మీ కమ్యూనిటీలో తోపు అయిపోతావు.
అంత లేదు ఇక్కడ అసలు. ఇక్కడ అంతా అందరూ వచ్చినవన్నీ పెట్టి అమ్ముతున్నారు కూడా. బిడ్డింగ్ అసలు $12 అని పెడితే ఎవరు ఇంకా నెక్స్ట్ అని ఒకళ్ళు ఒకళ్ళు అట్లా చేస్తున్నారు.
అవునా? రియలీ? హైయెస్ట్ బిడ్ ఎవరిది?
అట్లని కాదు, మామూలుగా $12 అంటే ఇది ఒక $16 అట్లా కొన్నారని చెప్పి అమ్మడం బాగా అమ్ముతున్నారు.
ఆ. ఆ.
సొరకాయలు ఎక్కువ వచ్చినాయని చెప్పి, గోంగూర ఇలాంటివన్నీ, బెండకాయలు.
అంటే ఆర్గానిక్ కదా, డిమాండ్ బాగానే ఉంటుంది, చక్కగా అమ్మేసుకోవచ్చు. మొన్న ఒక ఆవిడ వచ్చారు కదా, వాళ్ళు కూడా అంటే ఇక్కడ చాలా మంది
వాళ్ళు బాగా అసలు 1500 పెట్టి వాళ్ళు పెద్ద షెడ్ లాగా దాన్ని ఏమంటారు, గ్రీన్ హౌస్ లాగా ఉంటుంది కదా, అట్లా చేపిస్తున్నారు మొత్తం.
అలా చేయించేశారా?
చూడాలి అసలు. మొన్న ఏమైందంటే పైప్ పెట్టి ఊరికే గ్రీన్ లేయర్ పెట్టినారనమాట, గ్రీన్ షెడ్.
ఓకే.
ఇప్పుడు అది
నువ్వు సీడ్స్తో వేసినవన్నీ అంటే బాగానే టైం పట్టుంటుంది కదా జర్మినేషన్కి, లేట్ అయిపోయింది.
అందుకే లేట్ అయింది, ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. అంటే ఇది ఆల్రెడీ మొక్క కదా, గుడిలో కొనింది బీరకాయ, ఇది ఫస్ట్ స్టార్ట్ అయింది రావడం.
ఓకే.
అవి ఏమో సీడ్స్ వేరే ఫ్రెండ్స్ ఇచ్చినప్పుడు ఏప్రిల్ ఎండింగ్ మేలో స్టార్ట్ చేశా.
ఓకే.
ఏంటో కాకరకాయలు కూడా చాలా చిన్నగా వస్తున్నాయి అసలు.
చిన్ని కాకరకాయలేమో. కాకరకాయలు కూడా వెరైటీస్ ఉంటాయి కదా.
కానీ అది చిన్న కాకరకాయ అలాగే లేవు, పెద్ద టేస్ట్ అయితే పెద్ద కాకరకాయ అలాగే ఉంది. ఇప్పుడు ఇక్కడ చూడు, అది ఇంకా ఇంతకుముందు దానికి డబల్ వచ్చింది, ఇప్పుడు ఇంకా సైజ్ తగ్గింది.
వచ్చినాయా? పెద్దగా వచ్చినాయా? ఆహా!
అంటే మట్టిలో ఏం వేయట్లేదు కదా పోషకాలు.
ఆ! న్యూట్రియంట్స్ వేస్తే గనక మంచిగా మళ్ళీ.
తెచ్చినాం కౌడంకు తెచ్చినాము, అది వేయడానికి కూడా ఇప్పుడు ఎండలో అసలు బయటికి రావట్లే. ఆ ఎండ స్టార్ట్ అయిన తర్వాత అసలు
అవునబ్బా! ఎండ బానే ఉంటుంది.
అదేం పాపం ఎండిపోయింది. బ్లూబెర్రీస్ అనవసరంగా తెచ్చినట్టున్నాను.
కదా! కానీ బ్లూబెర్రీస్‌కి అది సెల్ఫ్ పాలినేట్ మొక్క కాదు కదా! ఇంకొక మొక్క కావాలి.
ఇంకొక మొక్క, అందుకే ఈ మొక్క తెచ్చా. అది తెచ్చినప్పుడే ఎండిపోయింది ఇది.
ఆ! ఇప్పుడు అన్ సీజన్‌లో ఎండిపోయినట్లయిద్ది. మళ్ళీ సీజన్‌కి వచ్చేస్తది.
అంటే వాటర్ పోయట్లా, నేను మానేసిన తర్వాత అది ఎండిపోయింది. మిగిలిన వాటి అన్నిటికి సరిపోయింది వాటర్, దానికి సరిపోలేదు.
ఆ! ఓహ్!
దానికి అరటి చెట్టుకి. మళ్ళీ ఇప్పటి నుంచి కొంచెం చూడాలి.
ఓకే. ఇదంతా ఓకే. కానీ ఇప్పుడు నువ్వు లోపల పెట్టేటప్పుడు ఉంటది పండగ.
ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు.
ఎన్ని ఎన్ని మొక్కలు లోపల పెట్టాలసలు.
అన్నీ ఏం పెట్టను, చిన్న చిన్నవి కొన్ని. ఇవి మాత్రం ఇవి మాత్రం ఈ 4 పెట్టాలి కంపల్సరీ, 4 5.
కానీ ఇవైతే పెట్టాలి తప్పదు కదా! ఇవి పోతాయి. లేదు అంటే నీకొక ఐడియా చెప్పాలా? నీకు అంటే నీ గరాజ్‌లో స్పేస్ లేదు అంటే ఇక్కడ ఉంటాయి కదా! దీనికి ఒక మంచి థిక్‌వి ఒకటి దొరుకుతాయన్నమాట. దాన్ని ఏమంటారు? దాన్ని ఇగో ఇవంతా కవర్ చేసుకోవచ్చన్నమాట నువ్వు. అన్ సీజన్
కాకపోతే 3 సైడ్స్ కవర్ చేయాలి కదా, ఏదో మేము ఆలోచిస్తున్నాం ఇక్కడ కూడా ఏమైనా చేయాలని.
1, 2, 3 sides full cover చేసేసావంటే నీకు లోపలికి కోల్డ్ రాకుండా ఉంటుంది. సో, ఈ మొక్కలన్నీ కూడా లోపల ఉంటాయన్నమాట.
అదే అది బెటర్ అసలు.
లేదు అంటే ఇంగ నువ్వు మంచిగా బిల్డ్ చేసుకుంటే గ్రీన్ హౌస్ నీ ఇంటి ముందే అయిపోద్ది. తీసుకొచ్చేసి కొంచెం పని పెట్టేసుకుంటే అయిపోతది.
మొన్న ఇక్కడ చూసాం ఫ్రంట్ పోర్చ్లో ఒకటి, దాన్ని ఏమంటారు,
ఆ! నువ్వు 2 చెట్లు గనుక ఏస్తే నీకు బానే వస్తాయి.
వేసి ఉంటే సరిపోయేవి. అన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 10 10 ఏం చేసుకుంటాం అది బయట.
బానే ఉన్నాయి గోరుచిక్కుళ్ళు. ఇది మంచిగొచ్చింది మొక్క. చెట్టు నిండా ఉన్నాయి అబ్బా!
అసలు ఇవేంటో లోకల్ వెరైటీస్ వేసాను చాలా, బీన్స్ అని ఇది అవన్నీ వేయకుండా ఓన్లీ ముందే అనుకొని ప్లాన్ చేసుకొని వేయాల్సింది.
కానీ ఇది కొనుక్కొచ్చావా మొక్క?
డాన్ నర్సరీలోనే 2 తెచ్చా, ఒకటి వచ్చింది, ఒకటి అక్కడే పోయింది.
ఓకే. పోయిందా?
పక్కనే 2 వేసున్నా, అంతా గందరగోళం అయిపోయింది.
ఓహ్! ఇగ అయినా దీనికి పూతొస్తుంది. మంచిగొచ్చేస్తది. ఇప్పుడు ఇది గూడా బాగా సీజన్ గదా! మంచిగొస్తది.
అది యాడ్ చేసినప్పుడే కరెక్ట్గా మేము ఈ 2 పెట్టేసామన్నమాట. పెట్టేసాం, వర్షం స్టార్ట్ అయింది.
ఆ!
లేకపోయింటే ఇక్కడ కూడా కొంచెము వేద్దాం అనుకున్నాం. ఆ ముందు కొనింది రోల్ ఉండింది, కొంచెం భయం. వాటర్ అయితే ఇక్కడ నుంచే జట్టు పెట్టేసి మొత్తం
ఇక్కడంతా ఆగిపోతాయా ఇటు సైడంతా? ఇటు సైడంతా వాటర్స్ ఆగిపోతాయా?
వాటర్ ఇక్కడ మట్టి పోసాం కాబట్టి ఇక్కడేం బాగానే ఉంది, కొంచెమే. ఇక్కడ ఏం పోయడానికి లేదు, అక్కడ స్ప్రింక్లర్ వస్తుంది కదా, అడ్డం పెట్టడానికి లేదు అక్కడ.
హుహుహు. రైట్. అలా మంచిగా వేసుకున్నావు. ఛీ, ఏం కావాలి ఇంతే. ఇంత స్పేస్‌లో <laughs> ఇంత మొక్కలుండి సమయానికి మనకి ఏదో ఒకటి. అదేంటిది తులసి మొక్క లోపల?
ఇది లోకల్ డాన్ నర్సరీలో తెచ్చింది, ఇండియన్ వెరైటీ అంటే తెచ్చిన నాకు 2.
నార్మల్.
వాటికి ఏం చేంజ్ చేయలేదు. పాట్ వీటిలో ఏముంది, వేరే ఏమైనా పాట్ తెద్దాం అనుకున్నా, ఇంక అట్లే ఈ మధ్య పట్టించుకోవట్లేదు.
అదే అవన్నీ ఎండిపోయినాయి ఆకులు.
అవును, లోపల ఎండిపోయినాయి. ఇక అయిపోయిందిలే, బీరకాయ వచ్చిన కాయలు వచ్చినాయి అని ఇంకా తినడమే.
ఇవన్నీ వస్తే కొంచెం చాలు ఈ
వస్తాయి వస్తాయి. అంత కష్టపడి చేసుకున్నందుకు.
అందుకని కొంచెం హ్యాపీ. బెండకాయ బీరకాయలు వస్తాయి.
బెండకాయలు, బీరకాయలు, టమాటో బాబు.